పాకిస్తాన్ ఇలా మన ఇండియన్ వాళ్ళైతే ఏం కారు, ఏమి కారు. మన ఇండియన్ ఉచ్చబోస్తే ఉచ్చలో కొట్టుకుపోతుంది పాకిస్తాన్. యువత పోస్తేనే కొట్టుకుపోతుంది. అటువంటిది ఇండియన్ మొత్తం ముసలి ముతక మిడిల్ ఏజ్ చిన్న చితక మొత్తం పోస్తే దాంట్లో సముద్రంలా కొట్టుకుపోతుంది. అటువంటి పాకిస్తాన్ వాళ్ళు మన మీదకి వస్తే మనం నిలబడి పోరాటం చేసి మన దేశాన్ని మన రాష్ట్రాలని మనం కాపాడుకోవాలి. కానీ భయపడాల్సిన పనేమీ లేదు. ఎప్పటికైనా పాకిస్తాన్కి పిలక పీకిస్తాం, అది మాత్రం తగ్గేది లేదు. కానీ మన మోడీ గారు మనకి చాలా వరకు సపోర్ట్ ఉన్నారు. తన మేధస్సు శక్తితోటి ఆర్మీ జవాన్లను అందరినీ కలిపి యుద్ధ భూమిలో దింపి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేస్తున్నారు. వీళ్ళలో ఏంటంటే
మరి ఇక్కడ మసూద్ ఆజాద్ ఏమో మరి ఇండియన్ లేపేస్తా, మోడీని లేపేస్తా అని చెప్పేసి బెదిరింపులు ఇది చేస్తున్నారు.
ఇండియాని మోడీని లేపేస్తాం అంటున్నాడు.
రా చూసుకుందాం, అంత మనమగాడివైతే రా చూసుకుందాం, ఆడోళ్ళు చంపేస్తారా నిన్ను, నువ్వు మా మోడీని కాదు చంపేది, ఆడోళ్ళు పట్టుకుంటే ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంటే అక్కడ చచ్చిపోతావు నువ్వు. నువ్వెంత, నీ బతికెంత, నువ్వు మా ఇండియన్ లేపేస్తావు, మా మోడీని చంపేస్తావా? రా చూసుకుందాం. ఏం మోడీ సైలెంట్గా వార్ చేస్తున్నాడు అనుకుంటున్నావా? ఇండియన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వైలెంట్గానే వార్ చేస్తున్నారు తెలుసా? అది గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఇంతకు ముందు కూడా ఒకడు ఏ మోడీ మాకు సింధు నది జలాలు ఆపావు, నువ్వు ఊపిరి ఆపుతానన్నాడు, వాడే లేచిపోయాడు. తెలియలేదా? ఈ మాత్రం నీకు బుర్రా బుద్ధి లేవా? ఇండియాని లేపేస్తాం, మోడీని లేపేస్తాం అంటానికి మా ఇండియా ఎంట్రికి కూడా పీకలేవు నువ్వు, ఇది పక్కా.
మరి అంత జరుగుతున్నా కానీ వాళ్ళు సై అంటే సై అని అంటున్నారు కదా, ఎందుకు అలాగా?
సై అంటే సై అంటున్నారు కదా.
కాళవేరానికి వచ్చాడుగా వాడు ప్రధానమంత్రి. ప్రధానమంత్రి ఇప్పుడు ఎవరెవరో దేశాలకు పోయి ఇండియాకి చెప్పండి అయ్యా మా దేశం మీదకి రావద్దని, మేము తప్పు చేసాం, మాదే తప్పు, ఏదో పొరపాటు అయిపోయింది కనుక మా తరపు నుంచి నేను క్షమాపణలు చెబుతున్నాను, మమ్మల్ని వదిలేయమని చెప్పండి అయ్యా బాబు అనని ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకుంటున్నాడుగా. ఇంకెక్కడుందిరా మీ బతుకు, మీ పరువు? మీదొక బతుకులు, మీ ఒక పరువులు. మీరు వచ్చి మా ఇండియాని లేపేస్తారు, మా ఇండియాలో మోడీని లేపేస్తారు. సరే రండి చూసుకుందాం ఏం మాత్రం తోపుతురుంగాళ్ళు మా ఇండియా కాశ్మీర్ బార్డర్ దాటి ఇండియాలోకి అడుగు పెట్టండి రా చూద్దాం. కాశ్మీర్ బార్డర్ దాటి, కాశ్మీర్ మాది, జమ్మూ మాది, జమ్మూ కాశ్మీర్ మావి, అది దాటి ఇటు వచ్చి చూడండి. 6 ఏళ్ల పిల్లాడితో సహా 60 ఏళ్ల ముసలాడి వరకు నీ మీద పోటెత్తకపోతే అప్పుడు చూడు.
ఇది మరి టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, మొత్తం 28 మంది చచ్చిపోయారు. హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపారు. సో ఆ టైంలో ఇంతమంది చనిపోయారు, మరి ఇంతమంది ఆడవాళ్ళకి అన్యాయం జరిగిందని విన్నప్పుడు మీకేమనిపించింది అసలు పర్సనల్ గా?
చాలా బాధాకరమైన విషయం. అదే వాళ్ళు చేసిన తప్పు, అక్కడే వాళ్ళు చేశారు స్టెప్ రాంగ్. ఏంటంటే 28 మందిని అన్యాయంగా నిర్దాక్షిణ్యంగా చంపేశారు. అది ఏంటి, నువ్వు హిందువా ముస్లిమా ప్యాంట్ ఇప్పి చూపించని ఒక మగ మనిషిని అతని భార్య ముందర పట్టుకొని ఎంత నిర్దాక్షిణ్యంగా ఎంత దారుణంగా ప్రవర్తించారంటే అంత దారుణంగా ప్రవర్తించారు. ఈ దారుణాన్ని ఇదంతా మన భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళం ఖండిస్తున్నాం. ఆ మరణాలు చెందిన వాళ్ళని ప్రతి ఒక్కళ్ళకి నివాళులు అర్పించుకుంటున్నాం. మన జవాన్లు కూడా ప్రతి ఒక్క జవానికి అతని కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాం.
అవును, ఈ యుద్ధంలో చూసుకుంటే వారిలో
ఈ వార్లో ఇప్పుడు మురళీ నాయక్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. సో ఏం చెప్తారు? నిజంగా ఎంత చిన్న ఏజ్ లో మరణం అనేది నిజంగా చాలా బాధాకరం.
సర్వీసింగ్ చేస్తూ అది కూడా మళ్ళీ యుద్ధ మరణం పొందాడు అబ్బాయి.
సర్వింగ్ చేసి.
మరి అది విన్నాక మీకేమనిపించింది?
కడుపు తరుక్కుపోయింది. అంత చిన్న వయసులో అటువంటి యుద్ధ మరణాన్ని పొందాడు అంటే వీరుడు. కడుపులో పేగులన్నీ కదిలిపోయాయి, కళ్ళల్లో నీళ్లు మెదిలిపోయాయి.
ఒక్కగానొక్క కొడుకు అంట మళ్ళీ.
ఆ తల్లి ఎంత తల్లడిల్లుతుందో, తన్ని ప్రతిపక్షంగా చూడలేకపోయినా పరోక్షంగా మేము బాధపడుతున్నాం. అమ్మా, నువ్వు ఒక యుద్ధ భూమికి ఒక వీరుణ్ణి ఇచ్చావు, నీ కడుపు కోత మేము ఎప్పటికీ తీర్చలేనిది. కానీ నువ్వు ఇండియాకి ఒక జవాన్ని ఇచ్చావు తల్లి, నీకు పాదాభివందనం చేస్తున్నాము. మా ఇండియన్ వాళ్ళలో ప్రాణాలు కాపాడటం కోసం నువ్వు చేసిన త్యాగం, నీ కొడుకు చేసినటువంటి ప్రాణత్యాగానికి మేము ఎనీ టైం సెల్యూట్.
ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనే పేరు వినంగానే ఏమనిపించింది? సింధూర్ అనే పేరు వినంగానే.
సింధూర్ అంటే ఎంతో మంది యువతుల పసుపు కుంకాల్ని నేలరాల్చింది పాకిస్తాన్. ఎంతో మంది జంటలని విడదీసింది పాకిస్తాన్. కొత్తగా పెళ్ళయిందా, పాతగా పెళ్ళయిందా, భార్య పిల్లలు ఉన్నారా, ఇవన్నీ చూసుకోకుండా అన్యాయంగా ప్రాణాలు తీసింది. అందుకనే సింధూర్ అని మన మోడీ గారు యుద్ధాన్ని ప్రకటించి యుద్ధానికి పేరు పెట్టి దాన్ని అలా ప్రకటించారన్నమాట. చాలా బాగుంది పేరు, ఇండియా తరపు నుంచి సింధూర్ అని పెట్టినందుకు చాలా thanks అండి మోడీ గారు. కానీ ఎవరిని వదలొద్దండి, మన ఇండియాలో ఎవరిని ఎక్కడ ఎలా చంపుతున్నారో అందరినీ వదలొద్దు. వాడేదో పీకుతాను లాగుతాను అంటున్నాడంట, వాడి పిలక మనం పీకేద్దాము. ఎప్పటి నుంచో ఉంది పాకిస్తాన్ నీ పిలక పీకేస్తానని. చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు కూడా, స్కూళ్ళల్లో ఆడుకునేటప్పుడు కూడా ఇవన్నీ మేము వాడిన వర్డ్స్ అనమాట. కానీ ఇది ఇప్పుడు ఏంటంటే ఈ జనరేషన్లో చూద్దామంటే మాకైతే మాత్రం ఆ తల్లుల కడుపు కోత, ఆ ఇల్లాల గుండె కోత మేము వర్ణించలేకపోతున్నాం, వాళ్ళని ఓదార్చలేకపోతున్నాం. ఓదార్చేటంతటి దగ్గర లేకపోయినా మా ప్రగాఢ సానుభూతి ప్రతి ఒక్క ఇల్లాలుకి, ప్రతి ఒక్క తల్లికి తెలియజేసుకుంటున్నాం.
ఓకే అండి, thank you.